Good morning, good morning to everyone. My name is Suguna Shailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మరి బ్యూటిఫుల్ ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చింది మీ సుగుణ శైలు. మరి నిన్న చాలామంది మరి ఈరోజు నేను ఒక స్టేటస్ పెట్టాను, మా ఫ్యామిలీ పిక్స్. ఓకే, వాళ్ళందరూ చిన్నప్పటి నుంచి న్యూట్రిషన్ వాడిన పిల్లలే, మొత్తం టోటల్ మా ఫ్యామిలీ మెంబర్స్ అండి. ఓకే, ప్రతి ఒక్కరూ న్యూట్రిషన్ వాడారు. సో దాన్ని చూసి మా పిల్లలకు కూడా మంచి న్యూట్రిషన్ ఉంటుందా అని అడిగారండి. సో అందుకోసం ఈరోజు మరి బ్యూటిఫుల్ డైనోషేక్ కోసం చెప్పడానికి మీ ముందుకు వచ్చింది మీ సుగుణ శైలు. ఓకేనండి, పిల్లలకి రక్తపుష్టి, కండబలం, ఎదుగుదల, ఆరోగ్యంగా, ఇమ్యూనిటీ. చూడండి, మన రకరకాల పిల్లలు ఎప్పుడు ఏడుస్తూ ఉంటారు, బిస్కెట్స్ అని, లేకపోతే సరిగ్గా అన్నం తినరు, మోషన్ సరిగ్గా అవ్వదు, కడుపు నొప్పి అని, లేకపోతే వ్యాధి నిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ పవర్ వాళ్ళు కొంతమంది ఉండదండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే పిల్లలు సరిగా నిద్రపోరు. ఓకే, నిద్రపోకుండా ఎప్పుడు ఏడుస్తూ ఉంటారు. ఓకేనండి, అలాంటి పిల్ల చిన్న అంటే బుజ్జి బుజ్జి పిల్లల నుంచి యాక్చువల్గా మా న్యూట్రిషన్ సెంటర్లో అయితే వన్ ఇయర్ బేబీ నుంచి కూడా స్టార్ట్ చేసేస్తారు. చాలా హెల్తీగా బుజ్జి బుజ్జిగా చక్కచక్కగా ఉన్నారండి పిల్లలు. చాలా మంది డైనోషేక్ వాడే పిల్లలు అయితే మంచి, వాళ్ళు పుట్టేటప్పుడు కలర్ తక్కువగా ఉన్నారు, న్యూట్రిషన్ వాడిన తర్వాత మంచి కలర్ఫుల్గా ఉన్నారన్నమాట. ఓకేనండి, మరి మన పిల్లలు కండబలం పెరగాలి, ఎదుగుదల ఉండాలి, వాళ్ళకి కూడా మంచి న్యూట్రిషన్ అందించాలి చిన్నప్పటి నుంచే. మనం రకరకాల పౌడర్స్ ఇస్తూ ఉన్నాం, న్యూట్రిషన్ వేరు, అది వేరు. అది దాన్ని నేను విమర్శించను, కానీ బెస్ట్ రిజల్ట్ ఇందులో ఉంది కాబట్టి మీకు చెప్తున్నాను. మా క్లయింట్స్లో ఒక బాబుకి అయితే ఎప్పుడు బ్లడ్ ఇన్ఫెక్షన్ వచ్చేసేది అనమాట. దా తర్వాత మోషన్స్ అయిపోయేవి. అలాంటప్పుడు నా దగ్గర తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత నేను ఇవ్వడం అనేది జరిగింది. ఇచ్చిన తర్వాత ఆ మోషన్స్ అనేవి తగ్గిపోయి తర్వాత గడిగడికి ఫీవర్లా వచ్చేస్తుందండి బ్లడ్ ఇన్ఫెక్షన్ వల్ల. ఆ ఫీవర్ కూడా చక్కగా రిలీజ్ అయ్యింది. ఇప్పుడు హ్యాపీగా హెల్తీగా ఉన్నాడు, మంచి హైట్ వచ్చాడు, చాలా బాగున్నాడు, బుజ్జిగా ఉన్నాడు అబ్బాయి. ఓకే, సో అలాగే ఈ డైనోషేక్ అనేది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చక్కగా తీసుకోవచ్చు. పెద్దవాళ్ళు అంటే గుర్తొచ్చింది, అరవై సంవత్సరాలు ఆమెకి మంచిగా, ఆమె అంటే ఒక హ్యాండ్ కూడా పనిచేయదు, బీపీ షుగర్ వల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసింది తను. మీకు అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను వీడియో ఆవిడది. ఎప్పుడు ఆవిడ డైనోషేక్ వాడుతుందంట. డైనోషేక్ ఎక్కువగా వాడడం వల్ల ఆమెకి మంచి బెనిఫిట్స్ ఉన్నాయని ఎప్పుడు చెప్తూ ఉంటారు ఆ మేడం. అలాగే చాలా మంది సర్స్ కూడా నేను ఒకటి చెప్తున్నానండి, చిన్న పిల్లలకి ఎలా చూడండి అవయవాలు లిటిల్ బిట్ అంటే మెత్త మెత్తగా ఉంటాయి. అలాగే అరవై సంవత్సరాలు దాటే వాళ్ళందరూ అంటే మినిమం నలభై నుంచి అరవై వరకు వాళ్ళకి కూడా బోన్స్ అనేవి చాలా వీక్గా ఉంటాయి అన్నమాట చిన్నపిల్లల్లాగా. అలా అందుకని నేను ఎప్పుడు సజెషన్ చేస్తాను, నలభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి డైనోషేక్ మీరు కూడా వాడండి అని చెప్తాను. ఓకే, అందరూ నేను చెప్పినట్టు చక్కగా వాడతారు, వాళ్ళు హెల్తీగా ఉన్నారు, యాక్టివ్ లైఫ్ స్టైల్లో ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, అందుకే మీ పిల్లల కోసం మీరు ఆలోచించండి. మా పిల్లల కోసం మేము ఆలోచించి పట్టాం కాబట్టి ఈరోజు హెల్తీగా యాక్టివ్గా మంచి లైఫ్ స్టైల్లో ఉన్నారు. ఓకేనండి, చక్కగా ఇది ఏంటంటే పాలల్లోని టూ స్పూన్స్ కలిపి ఇచ్చారనుకోండి, మీ పిల్లల గ్రోత్ నేను చెప్పను, మేడం సూపర్గా ఉందని మీరే చెప్తారు. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందా? ఈరోజు మరి children's dino shake strawberry flavour and chocolate flavour రెండు ఫ్లేవర్స్ ఉన్నాయండి. బుజ్జి బుజ్జి పిల్లలకి, ఎదుగుదలకి, ఎవరైనా సరే ఓకే, చిన్న పిల్లలకనే కాదు, fourteen fifteen sixteen twenty age ఇప్పటికీ మా పిల్లలకి ఇస్తూనే ఉంటాను. ఓకే, ఎందుకంటే ఆరోగ్యంగా హెల్తీగా ఉండడానికే డైనో షేక్, ఇంక దేనికి కాదు. ఓకే, మరి ఆర్డర్ కావాలి అనుకుంటే నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఆన్లైన్లో ప్రోడక్ట్కి నాకు సంబంధం అయితే లేదు. ఓకే, ఒక కోచ్ ద్వారా తీసుకుంటే ఒరిజినల్ ప్రోడక్ట్ వస్తుంది. కోచ్ గైడెన్స్లోనే మీ పిల్లలకి ఇవ్వండి. ఓకే, అర్థమైందండి? మన నాకు చక్కగా కాల్ చేసి ఆర్డర్ కోసం మీ డీటెయిల్స్, మీ పిల్లలు ఏజ్ ఎంత అవన్నీ నాకు పెట్టారనుకోండి, మీకు నేను డైనో షేక్ పంపించడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందా? మన నా ఛానల్ ఎవరికైనా అవసరమైనా సరే వాళ్ళకైనా హెల్ప్ చేయండి. మన వాయిస్ ఆయుష్ అవ్వాలి ఎదుటి వాళ్ళకి. Okay friends, thank you, bye bye, see you, me Suguna Shailu.